నమస్తే, SR7 TV news కి స్వాగతం. ఆంధ్రప్రదేశ్ ప్రకాశం జిల్లా చంద్రశేఖరపురం మండలం అంబవరం కొత్తపల్లి గ్రామం నుండి 5 కిలోమీటర్ల దూరంలో నల్లమల్ల అడవుల్లో వెలిసినటువంటి భైరవకోన ఆలయం ప్రసిద్ధి చెందింది. ఆలయ ప్రధాన అర్చకులు రామ్మూర్తి శర్మ మాట్లాడుతూ ఈ ఆలయం 6వ శతాబ్దంకు చెందిందిగా పురావస్తు శాఖ వారు తెలియజేస్తున్నారని, బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు త్రిమూర్తులు కలిసి ఉన్న ప్రదేశం భైరవకోనగా ప్రసిద్ధి చెందిందని, క్షేత్రపాలకుడు కాలభైరవుడు కావడం వల్ల దీన్ని భైరవకోనగా ప్రసిద్ధి చెందిందని, అమ్మవారు త్రిముఖ దుర్గాంబ దర్శనమిస్తుందని, ఈ ప్రాంతంలో సోనావాస అనే జలపాతం 360 రోజులు ప్రవహించడం ఈ జలపాతం ప్రత్యేకత అని తెలియజేశారు. వీకెండ్ సమయాల్లో పెద్దలు పిల్లలను తీసుకువచ్చి జలపాతాలు, నల్లమల అటవీ ప్రాంతంలో దట్టమైన కొండలు, ఆహ్లాదకరమైన వాతావరణంలో విహరించడానికి వస్తుంటారు. ఆలయ పరిసర ప్రాంతాల్లో మంచి సౌకర్యాలు కల్పిస్తున్నప్పటికీ చుట్టుపక్కల ప్రాంతాల నుండి బస్సు సౌకర్యంతో పాటుగా ప్రభుత్వం చొరవ తీసుకొని రోడ్డు సౌకర్యం కూడా కల్పిస్తే ఈ ఆలయం అభివృద్ధి చెందుతుందని ప్రజలు కోరుతున్నారు. SR7 TV reporter P Kondalarao.
ఏమి అది తిప్పుకుని అదే వేసుకుంటున్నావా?
ప్రజాధన్వానేభ్యశ్చ వో నమో నమ ఆయుచభ్య విశృద్భశ్చ వో నమో నమో నమః సభ్యవిద్యద్భశ్చ వో నమః ఆసీనేభ్య శయానేభ్యశ్చ వో నమో నమః స్వపద్భ్యో జాగ్రద్భశ్చ వో నమో నమః తిష్టభ్యో ధావద్భశ్చ వో నమో నమః సవాభ్య చిన్నగా సవాభ్య సభాపతిభ్యశ్చ వో నమో.
పొదలకూరు, నెల్లూరు జిల్లా. ఇక్కడ సౌకర్యాలు బాగున్నాయి. లేడీస్ మేము కొత్తగా వచ్చినాము చూసేదానికి.
ఇక్కడ వాష్రూమ్స్ లేడీస్కి అన్ని సౌకర్యాలు మంచిగా ఉన్నాయమ్మా?
బాగున్నాయి, బాత్రూమ్ అన్నీ బాగున్నాయి. లేడీస్కి అంతా సౌకర్యాలు ఉన్నాయి. ప్లేస్ బాగుంది. మేము కొత్తగా వచ్చి చూస్తున్నాము. పొదలకూరు, నెల్లూరు జిల్లా. నా పేరు జహరా.
ఓం నమ శివాయ. నా పేరు పంచాంగుల రామమూర్తి శర్మ అండి. ఇక్కడ భైరవకోనలో అర్చకులము. మనము ఆంధ్రప్రదేశ్ ప్రకాశం జిల్లా చంద్రశేఖరాపురం మండలం అంబవరం కొత్తపల్లి గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్నటువంటి ప్రసిద్ధిగాంచినటువంటి శైవ క్షేత్రం శ్రీ భైరవేశ్వర స్వామి దేవస్థానం భైరవకోన ఉన్నాం. ఈ భైరవకోన క్షేత్రం 6వ శతాబ్దానికి చెందినటువంటి పురావస్తు శాఖ వారు అధ్యయనంలో చెప్పడం జరిగింది. ఈ 6వ శతాబ్దంలో పల్లవుల కాలంలో బీరుకంటి శ్రీశైలముని, కీలప, త్రిభువనాదిత్యను, గోవింద పోలేరు, లోకమ, రంగంగుంట్లాచార్యులు, డకలమి అనేటువంటి వాళ్ళు సుమారుగా 14 మంది శిల్పులు ఈ గుహాలయాలన్నీ కూడా తొలిచారు అనేటువంటిది ఇక్కడ ఉన్నటువంటి బ్రాహ్మీ లిపి ద్వారా ఆర్కియాలజికల్ సర్వే ఆఫ్ ఇండియా వాళ్ళు ఇక్కడ తెలియజేస్తున్నారు. అలాగే ఇక్కడ ప్రసిద్ధిగాంచినటువంటి క్షేత్రంగా భైరవకోన ఎందుకు అంటే ఒకే కొండ గుహలో 8 ఆలయాలుగా ఉండటం, ఆ అన్నీ కూడా అన్ని గుహాలయాలు కూడా బ్రహ్మసూత్రంతో ఉండటం ఇక్కడ గొప్ప విశేషము. అలాగే బ్రహ్మ విష్ణు మహేశ్వరులు త్రిమూర్తులు కలిసి ఉండేటువంటి క్షేత్రం ఏదైనా ఉందంటే అది భైరవకోన కూడా ఒకటిగా ప్రసిద్ధిగాంచింది. ఇక్కడ అమ్మవారి త్రిముఖ దుర్గాంబగా భక్తులకు దర్శనమిస్తోంది. అలాగే క్షేత్రపాలకుడు కాలభైరవ స్వామి అయినందువల్ల దీన్ని భైరవకోన అని చెప్పి ప్రసిద్ధిగాంచారు. 365 రోజులు ఎప్పుడు కూడా ఆగిపోకుండా ప్రవహించేటువంటి సోనవాస అనేటువంటి జలపాతం ఇక్కడ ప్రత్యేకమైనటువంటి ఆకర్షణగా ఉంటుంది. ఇక్కడ దర్శనము అర్చన చేత మనము భైరవాద్రి స్మృతేర్ముక్తి, భైరవకోణం దర్శనం చేసుకోవటం అర్చన చేసుకోవటం అంటే అనేకమైనటువంటి ఇబ్బందులు అన్నింటిని కూడా తొలగించుకోవటము అని. అలాంటిది భైరవాద్రి స్మృతేర్ముక్తి. ఈ భైరవకోన కోటి నిధుల కంటే కోన మిన్న అని చెప్పి అంటుంటారు. అంటే ఎందుకంటే 108 శివలింగాలు ఉన్నాయి. అంటే చిన్న చిన్న శివలింగాలు, పెద్ద శివలింగాలు అన్నీ కలిపి 108 అంటే అన్నీ బ్రహ్మసూత్రమే. అంటే ఒక్క బ్రహ్మసూత్రం ఉన్నటువంటి ఆలయం దర్శనం మాత్రం 1,00,000 శివాలయాల అర్చన సమానం. అలాంటి 108 దర్శనం అంటే కోటి 8 శివలింగాల దర్శనం చేసుకున్నంత ఫలితం వస్తుంది. కాబట్టి మన పూర్వీకులు కోటి నిధుల కంటే కోన మిన్న అని చెప్పి అంటుంటారు. ప్రకృతి మాత ఒడిలో ఉన్నటువంటి ఈ భైరవకోన క్షేత్రం దర్శనీయంగా అద్భుతమైనటువంటి క్షేత్రం. రాబోయేటువంటి కాలంలో రవాణా వ్యవస్థలు కానివ్వండి, ఇత్యాదులు అన్నీ కూడా అభివృద్ధి కార్యక్రమాలు గౌరవనీయ శాసనసభ్యులు కానివ్వండి, ఈ కార్యక్రమాలన్నీ కూడా త్వరగతిన జరుగుతున్నాయి. అలానే భైరవకోనకు వచ్చేటువంటి భక్తులకు వసతులు ఏమి లేవు కూడా జరగకుండా అందరికీ కూడా వసతులు కల్పించే వాళ్ళని కూడా గౌరవనీయ కార్యనిర్వహణాధికారి గారు మరియు చైర్మన్ గారి యొక్క ఆధ్వర్యంలో ఏర్పాట్లన్నీ జరుగుతున్నాయి. భైరవకోన అనంతమైనటువంటి శక్తి ఏమిటయ్యా అంటే ఈ భైరవకోన గుహాలయాల దర్శనమే మనకు అనంతమైనటువంటి శక్తి వస్తుందట. అందుకే పెద్దవాళ్ళ మునులు ఇక్కడ తపస్సు చేసుకుని ముక్తిని పొంది ఉన్నారని చెప్పి ప్రతీక.
మీరు ఏమన్నా గవర్నమెంట్ చెప్పదలుచుకుంటే డెవలప్మెంట్ గురించి ఏం అడుగుతారంట?
చేస్తున్నారు సార్ ప్రభుత్వం వారు. అంటే ఇది ఎందుకంటే ఈ యొక్క భైరవేశ్వర స్వామి దేవస్థానము ఆర్కియాలజికల్ సర్వే ఆఫ్ ఇండియా అంటే పురావస్తు శాఖ వారి ఆధ్వర్యంలో, తర్వాత మరియు దేవాదాయ ధర్మాదాయ శాఖ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారి యొక్క సమన్వయంతో కార్యక్రమాలన్నీ జరుగుతున్నాయి. ఎందుకంటే కార్యక్రమాలు దేవాలయ నిర్మాణం చేయటం వేరు, ఉన్నటువంటి దేవాలయాన్ని పరిరక్షించడం వేరు. కాబట్టి వారు రెండు కోఆర్డినేషన్ చేసుకుంటూ అభివృద్ధి కార్యక్రమం జరుగుతూ ఉన్నాయి.
ఇప్పుడు రావడానికి సరైన వసతి లేదు అక్కడ నుంచి, మెయిన్ రోడ్ నుంచి.
వసతులు అవును సార్, బస్సులు అదే చెప్పారు మా గౌరవనీయ శాసనసభ్యులు.
దానికి ఏదైనా మీరు ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేయగలరా?
దాని విషయాలన్నీ కూడా డిపో మేనేజర్ గారితో మాట్లాడి ఈ కార్తీక మాసం మొత్తం అంతా వేస్తారండి. తర్వాత శివరాత్రి నెల మొత్తం వేస్తారు. ఎందుకంటే వాళ్ళకు కూడా రవాణాలో కొంత ఛార్జీ, డీజిల్ ఖర్చులు అన్నీ రావాలి కాబట్టి అది దాని మీద కొద్దిగా ఇదిగా ఉంటుంది.
ఇక్కడ కొన్ని వసతులు ఎక్కువ రేట్లు పెట్టి అమ్ముతున్నారు, దీని గురించి మీ అభిప్రాయం?
అది మీరు చూడండి, మీరు పరిశీలించండి. అలా ఓకే, మీరు పరిశీలించి చెప్పండి, ఏదన్నా ఉంటే చెప్పండి, మీరు కూడా చెప్పండి, మా ఈవో గారికి చెప్పండి, ఇబ్బంది ఏం లేదు.
పరిశీలించే చెప్తున్నాను స్వామి. కొన్ని ఇవి మీరు ఉన్నారు కొన్ని కొన్ని.
మా ఈవో గారికి చెప్పండి, ఆయన దాని మీద చర్య తీసుకుంటారు, ఇబ్బంది ఏం లేదు అయ్యా.
Thank you, thank you, thank you.
Okay sir.